నాకు వచ్చిన మోస్ట్ కామన్ క్వశ్చన్ని ఈరోజు అడ్రస్ చేస్తున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నన్ను చాలామంది కమెంట్స్లో అడిగిన క్వశ్చన్, అక్క అక్కడ Bachelor's ఎలా చేయాలి అని. ముందుగా ఆస్ట్రియాలోనే Bachelor's ఎందుకు చేయాలి అని చూస్తే, ఆస్ట్రియా అనేది యూరోప్లోనే one of the best education destination అండి. బ్యాచిలర్ స్టూడెంట్స్ అయితే మీరు మీ వీసాతో ఇక్కడ పార్ట్ టైం జాబ్స్ కూడా చేయొచ్చు. అండ్ ఇంటర్లో మీరు చదివిన సబ్జెక్ట్స్కి బ్యాచిలర్స్లో చూస్ చేసుకున్న సబ్జెక్ట్స్కి సంబంధం ఉండాలన్నమాట. సో ఒకవేళ మీరు ఇంగ్లీష్లో కోర్సెస్ చూస్ చేసుకుంటే దానికి ఐఎల్ట్స్ లేదంటే టోఫెల్ స్కోర్ అన్నది మ్యాండేటరీ అండి. ఫెబ్ ఇంటేక్కి అడ్మిషన్ ప్రాసెస్ అన్నది డిసెంబర్లో స్టార్ట్ అయిపోతుంది. సెప్టెంబర్ ఇంటేక్కి అడ్మిషన్ ప్రాసెస్ జూన్లోనే స్టార్ట్ అయిపోతుంది. సో ఇంటర్వ్యూ అంటే పెద్దగా భయపడాల్సిన అవసరం ఏం లేదండి. మీరు చూస్ చేసుకున్న సబ్జెక్ట్లో మీకు ఎంతవరకు నాలెడ్జ్ ఉంది అన్నది మాత్రం టెస్ట్ చేస్తారంతే. మీరు డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసిన 6 to 8 weeks లోపల ఎంబసీ నుంచి అప్రూవల్ మెయిల్ అనేది వచ్చేస్తుంది. Part time jobs in Austria అనే వ్లాగ్ కూడా డీటెయిల్గా చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఆస్ట్రియన్ యూనివర్సిటీస్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్కాలర్షిప్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అవేంటంటే, ఇక్కడ స్టడీస్కి, ఎక్స్ట్రా క్యారిక్యులర్ యాక్టివిటీస్కి అండ్ ట్రావెల్కి ఈక్వల్గా ఇంపార్టెన్స్ ఇస్తారు. చాలా హాలిడేస్ ఉంటాయి. మీరు ఈవెన్ ఇండియాకి కూడా మల్టిపుల్ టైమ్స్ ట్రావెల్ చేయొచ్చు. యూఎస్ లాగా ఇక్కడ ఎవరు క్వశ్చన్స్ అయితే అడగరు.